శ్రీకర్ చక్రధర్ వాళ్ళ ఇంటికి వచ్చి ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అత్తయ్యను కింద ఉండి వాళ్ళ మామయ్య రాకుండా చూసుకోమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మొత్తం ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఎంతకీ దొరకకపోవటంతో ఏంటి ఇది ఇంకా దొరకలేదు అని చెప్పేసి అయితే ఆ ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటాడు. ఇంతలో రాజేశ్వరి తన ఫోన్ చూసుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. అక్కడికి చక్రధర్ రావటం చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఈయన వచ్చేస్తున్నారు, ఇలా వెళ్ళి అలా వచ్చేసారేంటి, ఇప్పుడు శ్రీకర్ పైనే ఉన్నాడు కదా, అతన్ని శ్రీకర్ని కానీ చూసేస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో చక్రధర ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. ఎందుకండి ఇంత వేరం వచ్చేసారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. మీరు ఆఫీస్కి వెళ్తానన్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చక్రధర్ మాత్రం ఏమీ రాకూడదా, అయినా ఒక ఫైల్ మర్చిపోయాను అందుకే వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రధర్ ఎందుకు ఇంత టెన్షన్ పడిపోతూ ఎందుకు ఇలా చెమటలు ఎక్కుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ మాత్రం లేదండి ఇప్పుడే ఏసీ గదిలో నుండి వచ్చాను అందుకే ఇలా చెమటలు పడుతున్నాయి అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రధర్ అయితే ఫ్యాన్ వేసుకొని కూర్చో కాసేపటి వరకు అదే మాయమైపోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ సరే సరేనండి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడికి ఫైల్ తెచ్చుకోవాలని చెప్పాను కదా అందుకే పైకి వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సరే నేను ఫైల్ తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే పైకి ఎక్కుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్కి ఆ ఫైల్ కనిపించకపోవడంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో ఒక మూలన ఆ ఫైల్ ఉండటం చూసి ఎస్ ఈ ఫైల్ లాగానే ఉందే అని చెప్పేసి అయితే దాన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇంతలో చక్రధర్ లోపలికి రావడం గమనించకుండా అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఆ ఫైల్ని చూస్తూ ఈ ఫైల్ లాగానే ఉంది, ఇది ఎలాగైనా సరే ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చక్రధర్ వాళ్ళ ఆవిడ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.